Hello, welcome to Devikas View. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని ఆశిస్తూ నేను ఈరోజు హెయిర్కి ఒక మంచి సీరంతో మీ ముందుకు వచ్చాను. వంటగదిలో దొరికే రెండే రెండు ఇంగ్రీడియంట్స్, మందార పూలు అండ్ మెంతులు. అయితే మందార పూలను ఎందుకు యూస్ చేస్తున్నారు? చిన్నప్పుడు మా ఫాదర్కి తలలో పేను కొరకడం వల్ల అక్కడ జుట్టు ఊడిపోయినప్పుడు మా అమ్మగారు ఈ మందార పువ్వుని తీసుకొని ఆ పచ్చి పువ్వుని అలా రుద్దడం వల్ల కొన్నాళ్ళకి మా ఫాదర్కి జుట్టు వచ్చింది. నేను ప్రత్యక్ష సాక్షిని. సో ఆ ప్రాబ్లం నేను కూడా ఫేస్ చేస్తున్నాను. అంటే పేను కొరకడం వల్ల కాదండి, జుట్టుకి ఇన్ఫెక్షన్ వచ్చి జుట్టు ఊడిపోయింది. చాలా సఫర్ అయ్యాను. దాంతో కూడా ఒక వీడియో చేస్తాను. అయితే అందుకని మందార పూలకి రీగ్రోత్ ఇచ్చే గుణం ఉంది, హెయిర్ని రీగ్రోత్ చేస్తుంది. అందువల్ల మందార పూలు వాడుతున్నాను. ఇంకొకటి మెంతులు. మెంతులు కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. అయితే మందార పూలకి ఈ రీగ్రోతే కాకుండా హెయిర్ని బ్లాక్గా చేసే గుణం ఉందండి. గ్రే హెయిర్ని బ్లాక్గా చేస్తుంది. అలాగే పువ్వుల్లో ఉండే పోషకాలన్నీ ఇలా మరగపెట్టడం వల్ల నీళ్ళలోకి వచ్చేస్తాయి కదా. ఈ సీరం జుట్టు కుదుళ్ళకి మనం అప్లై చేసినప్పుడు జుట్టు కుదుళ్ళలోకి చొచ్చుకుపోయి జుట్టు బలంగా స్ట్రాంగ్గా మారుతుంది. ఇంకా జుట్టు కుదుళ్ళకి పోషణ ఇస్తుంది. అలాగే తేమను కూడా నిల్వ ఉండేలా చేస్తుంది. ఈ మందార పువ్వులు వాడడం వల్ల silky and soft shiny hair మన సొంతమవుతుంది. ఇంకొకటి ఇంగ్రీడియంట్ మెంతులు. మెంతులు ఏం చేస్తాయంటే మన జుట్టు పైన స్కాల్ప్ ఉంటుంది కదా, ఈ శీతాకాలంలో ఇలా అట్టలట్టల కింద కట్టేసి చుండ్రు పట్టేసి ఎలా పడితే అలా ఉంటుంది. ఆ జుట్టు పైన స్కాల్ప్ పై ఉండే డెడ్ సెల్స్ని రిమూవ్ చేస్తుంది. హెయిర్ లివింగ్ సెల్స్ ఉంటాయి కదా హెయిర్లో, వాటికి ఎనర్జీని ఇస్తుంది. జుట్టు లాంగ్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే మెంతుల్లో బీటో కెరటిన్ ఉండడం వల్ల స్పీడ్గా పెరుగుతుంది మన జుట్టు, జుట్టు రాలకుండా చేస్తుంది. బలహీనంగా మనం మారిన జుట్టుకి ఇది అప్లై చేస్తే బలాన్ని ఇవ్వడంతో పాటు హెయిర్ సిల్కీ హెయిర్ మీ సొంతం అవుతుంది. నేను వాడాను, అందుకే మీకు చెప్పేసేయడానికి మీ ముందుకు వచ్చాను. నేను వీడియో ప్రాసెస్ అంతా చెప్పట్లేదండి, ఎందుకంటే చూపిస్తున్నాను, నా ఫీల్ని షేర్ చేసుకోవడానికి నేను చెప్పలేదు, చూసేసేయండి. అయితే బ్లాక్గా ఉంది ఏంటా అని భయపడ్డాను ఫస్ట్ నేను, ఎందుకంటే మందార పూలు వాటర్లో వేయగానే ఆ కలర్లోకి మారిపోయిందండి హీట్ వల్ల. నేను అప్పుడు అలా చూపించేశాను, కానీ ఆ మర్నాడు ఆ కలర్లోకి మారుతుందని నాకు తెలుసు. ఎందుకంటే దీనికి ముందే నేను ఒక వీడియో చేశాను, మందార పూలతో వాటర్ స్ప్రే చేశానండి. అది కూడా అలా మారింది మర్నాడికి. అందుకని ఈ వీడియో డిలీట్ చేయకుండా అలాగే వదిలేశాను. ఇవి ప్రకృతి ప్రసాదాలు కాబట్టి మరి నేను అస్సలు భయపడట్లేదు. రిజల్ట్ వస్తుందా అంటే ముందు నమ్మకంగా వాడండి, రిజల్ట్ దాని అంతటా అదే వస్తుంది.
దీనివల్ల మేలు చేకూరుతుందా అంటే నాకు తెలియదు, కానీ హాని అయితే జరగదండి, అది మాత్రం 100% గ్యారంటీ. చూసారా, కలర్ మారిపోయింది. మన్నాడు మార్నింగ్కి ఇలా మారిపోయింది. అందుకే ఆ డిలీట్ చేయలేదు ఆ వీడియో. ఇప్పుడు నేను హెయిర్కి అప్లై చేసేసుకున్నాను, చాలా హ్యాపీగా అప్లై చేసేసుకున్నాను. దీనిలో మందార పూలలో జిగురు, అలాగే మెంతుల్లో జిగురు ఉండడం వల్ల హెయిర్ అంతా జిగురు జిగురుగా ఉంది. తలకు పెట్టేసుకుని బాగా టైట్ చేసేసేకండి, ఎందుకంటే జిగురుగా ఉంది. కాస్తంత అలా గాలికి వదిలేసి తర్వాత టైట్ చేసుకుని 1 అవర్ ఆగి వారానికి 2-3 సార్లు తలస్నానం చేయండి. మంచి జుట్టు, హెల్దీ జుట్టు మీ సొంతం అవుతుంది. రీగ్రోత్ అవ్వడం మనం చూస్తారు. నేను వాడుతున్నాను నమ్మి, అందుకే మీకు చూపిస్తున్నాను. Thank you for watching this video. More videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, యూస్ఫుల్ వీడియో అనుకుంటున్నాను. Thank you. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye. Thank you.